Tirupati ఎత్తులే శబరిమలైలో Suresh Gopi entry diversion.
Suresh Gopi చేస్తుంటారు అనుకోండి, ఆయన పెద్ద సమస్య కాదు. కానీ బట్ తిరుపతిలో ఏం జరిగింది? ఈ నాయుడు గారిని చైర్మన్గా పెట్టిన తర్వాత టీటీడీకి ఆ తర్వాత ఏ మేరకు పరిష్కారాలు దొరికాయి, ఎన్ని వివాదాలు వచ్చాయి, ఆఖరికి ఈవోగా ఉన్న ఆయన కూడా మళ్ళీ బదిలీ చేసిన పరిస్థితి.
మార్చారు. అవును
bjp కి లేదా కేంద్రానికి చాలా ఇష్టమైన అనిల్ సింఘాల్ ఆయన మళ్ళీ తెచ్చిపెట్టడం, ఇది chandrababu పెట్టిన ఆయన తీసేసుకొని పక్కన తీసుకొని మోదీ గారికి ఇష్టమైన ఆయన పెట్టడం అంటే దేశంలో ఎలా జరుగుతుంది?
అవును
వాళ్ళకి సంబంధించి తిరుపతే కాదు, పుణ్యక్షేత్రాలు ఒక రాజకీయ కేంద్రాలు, అందులో ఇంకా చాలా స్పష్టం.
అవును
సో తిరుపతిలో నాకు నెయ్యి కల్తీ, ఆవు కొవ్వు కలిపారు, దాంతో మొదలుపెట్టిన వ్యవహారం ఏదైనా ఒక కొలిక్కి వచ్చిందా ఇంతవరకు? అంతకుముందు పింక్ డైమండ్ దాని మీద గొడవ చేశారు, దాని మీద కేసు అన్నారు. అది ఆయన ఇప్పుడు వచ్చి ఆ రమణ దీక్షితులు గారు ఒత్తిడి పెడితే చెప్పాను అంటారు. ఒత్తిడి పెడితే చెప్తారండి? ఇది సర్వ లోక కళ్యాణానికి అంతా కూడా చెప్పినటువంటి ఏదో అంటారు కదా, అలాంటి ఆయన దగ్గర ప్రధాన పూజారి ఎవరో ఒత్తిడి పెడితే ఆయన చెప్పినవే ఈయన చెప్తాడని కదా ఎక్కువ మంది నమ్ముతారు.
అవును
సరే వదిలేయండి. నేను ఇప్పుడు తిరుపతి అలా పక్కన పెట్టి శబరిమలై విషయానికి వస్తే, శబరిమలైలోకి మహిళలు పోవచ్చా లేదా, దీని మీద సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఒక 3 ఏళ్ల కిందట దాని మీద చాలా జరిగింది. అయినా అక్కడ సిపిఎం ఎల్డిఎఫ్ ప్రభుత్వం ఉంది, ఆ పినరాయి విజయన్ ప్రభుత్వం వాటిని అధిగమించి మళ్ళీ గెలిచింది, ఇదైంది. సహజంగా అయితే శబరిమల వివాదం ఎవరి ఖాతాలోకి రావాలి? అది bjp ఖాతాలోకి రావాలి, అక్కడ కమ్యూనిస్టులు పాలిస్తున్నారు కాబట్టి.
అవును
కానీ వాళ్ళు రెండింటిని ఏదో బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నెలలో శబరిమలైలో విశ్వ భక్తుల సమ్మేళనం ఒకటి పెట్టారు. మీకేం సంబంధం అసలు, మీరు ఎందుకు వస్తున్నారు? సిపిఎం వాళ్ళు కూడా అయ్యప్ప మార్గం పట్టారా? ఇట్లాంటి చలోక్తులు, ఇట్లాంటి చమత్కారాలు, వేటకారాలు అన్నీ. కానీ అదే ముందుకు వెళ్తూనే ఉంది. ఈ సమయంలో ఈ బంగారు పూత, శబరిమలై ద్వారపాలకుల విగ్రహాల బంగారు పూత కరిగించారు. చాలా తక్కువ బంగారం, అంటే పరీక్ష కోసం శుద్ధి కోసం పంపినప్పుడు తక్కువ బంగారంతో వస్తే కూడా వాటిని అలాగే అట్టిపెట్టి చేసి, ఇది ఎప్పుడు జరిగిందంట? 2019 అప్పుడు ఎప్పుడో జరిగిందట. శబరిమలైలో 2 దశలు ఉంటాయి. ఒకటి పండాలం రాజవంశం వాళ్ళు దాన్ని
అవును
ఇది పోషకులు, ధర్మకర్తలు. రాష్ట్ర ప్రభుత్వము దేవాదాయ ధర్మాదాయ శాఖ అది మామూలుగా ఉంటుంది. ఈ రాజవంశీకులు, ఆలయ పూజారులు వీళ్ళు చేసే వ్యవస్థ ఒకటి ఉంటుంది. ప్రభుత్వం అధికారిక నిర్ణయాలు, నియామకాలు ఇదొకటి జరుగుతుంది. ఇప్పుడు ఇదంతా చాలా వరకు దేవస్థానం వాళ్ళ ఆధ్వర్యంలో అప్పుడు జరిగింది. ఇప్పుడు హఠాత్తుగా ఈ సమస్యను తెచ్చి దీన్ని కోర్టులో పెట్టారు. కోర్టు కింద కోర్టు, హైకోర్టు అన్నీ అయిన తర్వాత ఓకే దీని మీద దర్యాప్తు చేయండి అన్నారు. దర్యాప్తును మేము స్వాగతిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. ఇందులో వివాదం ఏం లేదు నిజానికి.
అవును
కానీ congress, అంతకుమించి bjp, దీన్ని ఒక వివాదం. అంటే నా పాయింట్ ఏమంటే అయోధ్యలో ఒక వివాదం, అంతకుముందు ఇంకా కొనసాగుతుంది, మొన్న కూడా మళ్ళీ వచ్చింది. ఆలయాల చుట్టూ కాశీ మధుర మళ్ళీ మేము తీస్తామని చెప్తున్నారు. కాశీ మధుర అయోధ్య చాలక తిరుపతి దగ్గర నుంచి శబరిమల వరకు ప్రతి ఆలయంలో ఒక అంశాన్ని తీసుకొని వస్తే దేశంలో భక్తులు, ఆధ్యాత్మికత, తీర్థయాత్రలు వాటి పర్పసే చెడిపోతుంది కదా.
అవును
తప్పు ఏదైనా జరిగిందంటే ఎవరైనా అపరాధం చేస్తుంటే దోషిగా పట్టుబడితే వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోండి, దాని మీద రాజకీయంగా రభస చేయటం ఎందుకని.
అవును
బహుశా ఇక్కడ తిరుపతి వెంకన్న చూపించాల్సిన పరిష్కారం ఇక్కడ చూపించినట్టే అక్కడ స్వామి అయ్యప్పనే దాన్ని ముగింపు పలుకుతారని భక్తులు అనుకుంటారు.
అవును,
మనం చట్టం ప్రజాస్వామ్య పద్ధతిలో వెళ్ళాలని కోరుకోవాలి, కానీ పెంచుకోవడం మటుకు అది ఏమాత్రం వాంఛనీయం కాదు. రాజకీయాల కోసం పుణ్యక్షేత్రాలను, దైవ స్వరూపాలను వాడుకోవడం మటుకు ప్రజలు హర్షించరు. నిజమైన భక్తులు అసలు హర్షించరు.
దేవుడు కూడా హర్షించడు అనుకో.
హర్షించరు.